హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య రాజ్ని అడుగుతుంది, మీరంటే నాకు ఇష్టం కాబట్టి విడాకులు ఇవ్వనని చెప్పాను, మరి మీరెందుకు మౌనంగా ఉండిపోయారు? అంటే నా మీద మీకు ప్రేమ ఉందన్నమాట అని అంటుంది. అదేమీ లేదు మమ్మీ, మాయని నాకిచ్చి పెళ్లి చేస్తుందేమోనని భయంతో అలా ఉండిపోయాను అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. కావ్య తనలో తనే నవ్వుకుంటూ, నా మీద మీకు ప్రేమ ఉందని నాకు తెలుసు, ఆ ప్రేమని బయటికి ఎలా తేవాలో కూడా నాకు తెలుసు. కళావతి, నువ్వంటే నాకు ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం అని చెప్పి మీరు చెప్పేలా నేను చేస్తాను. మీ మనసులో దాక్కున్న ప్రేమని బయటికి తీసుకువస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాహుల్ రుద్రాని మాట్లాడుకుంటూ ఉంటారు గార్డెన్లో. మమ్మీ, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా? రాజ్ కావ్యకి విడాకులిప్పించి మాయని ఇంటి కోడలిగా చేస్తాను అంటున్నావు. ఇప్పుడు ఒక బాబుకి తండ్రి కాబట్టి ఇంకొక బాబుని కని హ్యాపీగా ఉంటారు. మధ్యలో మనకి ఒరిగేదేముంది మమ్మీ, కష్టం తప్పించి అని అంటారు రాహుల్. పిచ్చి రాహుల్, నీకు అంతవరకే తెలుసు, కానీ నేను వేసిన ప్లాన్ని నీకు అర్థం అయ్యేటట్టు ఇప్పుడు చెప్తాను. కావ్యకి ఖచ్చితంగా మా వదిన విడాకులు ఇప్పిస్తుంది, మాయకిచ్చి రాజ్ పెళ్లి చేస్తుంది. అన్ని నిజాలు తెలిసిన మా అన్నయ్య రాజ్ ఏమీ మాట్లాడకుండా మాయ మెళ్ళో మూడు ముళ్ళు వేస్తారు. అప్పట్నుండి అసలు సినిమా మొదలవుతుంది. మాయ రోజుకో టార్చర్ ఇంట్లో మొదలు పెడుతుంది. ఇటు అత్తకి, అటు రాజ్కి, ఇటు మామగారికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అప్పుడు రాజ్ ఆఫీస్కి ఎప్పటికీ వెళ్ళడు. బంగారం లాంటి పెళ్ళానికి విడాకులిచ్చాను, ఆ పాపమే ఇలా నాకు ఇంతగా తగులుతుంది అని చెప్పి మనోవ్యాధికి గురైపోతారు. అప్పుడు నువ్వే అసలు సిసలైన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి అయిపోతావు అని అంటుంది రుద్రాని. మమ్మీ, నువ్వేసిన ప్లాన్ అంతా బాగానే ఉంది, కానీ అలా జరుగుతుందా అని అంటారు రాహుల్. కావ్య గురించి నీకు తెలుసు కదా మమ్మీ, విడాకులు ఇచ్చి దూరంగా సూర్యుడి వైపు వెళ్ళిపోతుందని అనుకుంటున్నావు. ఆ కావ్య ఈ మాయ మోసాన్ని తెలుసుకుంది, తను ఏదైనా చేస్తుంది అని అంటారు రాహుల్. పిచ్చి రాహుల్, ఆడదానికి భర్త పక్కనున్నంతకాలం బలంగా సపోర్టుగా ఉంటుంది. రాజ్ విడాకులు ఇచ్చాక తను శూన్యంలోకి వెళ్ళిపోతుంది. ఈ ఇంటితో తనకి సంబంధమే ఉండదు. ఎప్పుడు నన్ను మొగుడు వదిలేసింది మొగుడు వదిలేసింది అన్న ఆ కావ్య ఇకపై ఆ మాట నోటి వెంట రాకుండా ఆగిపోతుంది. తనని కూడా మొగుడు వదిలేస్తాడు కాబట్టి అని అంటుంది రుద్రాని.
సరే మమ్మీ, నీ ప్లాన్ బాగానే ఉంది, వర్కౌట్ అయితే మనకి మంచి జరుగుతుంది, వర్కౌట్ కాకపోతే మనం ఇరుక్కోకుండా నువ్వే చూసుకోవాలి. చూసావా, ఆ సేటు దగ్గర కోటి రూపాయలు తీసుకొని ఆ స్వప్న తెలివిగా ఆ కోటి రూపాయలు నొక్కేసి మనల్ని ఇరికించింది. ఇప్పుడు ఆ సేటు రేపు వస్తానని చెప్పాడు. ఈలోపు కోటి రూపాయలు ఎక్కడికి తేవాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. కానీ అనగానే రాహుల్, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తున్నావు కదా, కంపెనీ మేనేజర్ నకిలీ బంగారం తీసుకుని వస్తాను అన్నారు. అప్పుడు మనకి ఖచ్చితంగా 1 కోటి కాదు కోట్లే మిగిలిపోతాయి. ఇంట్లో గొడవలు ఆరనివ్వకుండా గొడవలు పెడుతూనే ఉన్న పని నేను చేస్తూ ఉంటాను. ఆఫీస్లో డబ్బుని ఎలా కొల్లగొట్టాలి, ఆఫీస్ పరువు ఎలా తీయాలి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మూతబడేలా ఎలా చెయ్యాలన్నది నువ్వు చూసుకో అని అంటారు రుద్రాని. సరే మమ్మీ, ఆ పనిలోనే ఉన్నాను అని చెప్పి రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాజ్ సుభాష్ మాట్లాడుకుంటూ ఉంటారు. డాడీ, అసలు ఏం జరుగుతుంది అన్నది మీకు అర్థమవుతుంది కదా, ఏం చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాము. అసలైన మాయ కాకుండా నకిలీ మాయ వచ్చి మన జీవితాలతో ఆడుకుంటుంది. ఇప్పుడు మనం ఏమి చేయలేమా? మమ్మీ ఏదైనా నిర్ణయం తీసుకునేలోపు మనం ఏదైనా చెయ్యాలి డాడీ అని అంటారు. అందుకే నేను అసలైన మాయని కలవాలనుకుంటున్నాను అనగానే, డాడీ తన్ని ఎలా ఒప్పిస్తారు అని అంటారు. చూడు, ఈ డాడీ బలహీన క్షణాల్లో తప్పు చేశాడు కానీ ఎదుటవారు ఎలాంటి వారు అన్నది తెలుసుకోకుండా ఏ తప్పు చేయడు. నిజంగా అసలైన మాయ చాలా మంచిది. వైజాగ్ బ్రాంచ్లో మనం ఉన్నా లేకపోయినా అన్నీ తానై చక్కగా పనిని నిర్వర్తించేది. కానీ ఆ రోజు తను అలా ఎందుకు ప్రవర్తించిందో ఇప్పటికీ నాకు అర్థం కాదు. తప్పు జరిగింది సార్, ఇద్దరిది ఉంది, ఆ తప్పుకి మీ మీద వెయ్యలేను అని చెప్పి తను వెళ్ళిపోయింది. ఇప్పటికీ తన అకౌంట్లో 10 లక్షలు వేస్తున్నా తను కనీసం రిప్లై పెట్టకుండా, thanks కూడా పెట్టకుండా, సంబంధం లేకుండానే ఉంటుంది రాజ్. అలాంటి మాయ మన ఇంటికి వచ్చి నిజం చెప్పే ఛాన్స్ ఉండదు. బాబుని మాత్రం మనకి ఇచ్చింది అంటే ఏదైనా బలమైన కారణమే అయ్యుంటుంది. ఒకసారి మాయని అడిగి వస్తాను అనగానే, సరే డాడ్, తను మంచిది అని అంటున్నారు, తన జీవితానికి సరిపడే లైఫ్ సెటిల్ అయ్యే డబ్బుని తనకివ్వండి, తను ఎప్పటికీ రాకుండా ఆ డబ్బే కాపాడుతుంది అని అంటారు. సరే రాజ్, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా ఆ మాయని మీ అమ్మ తెలియకుండా నీకు ఇచ్చి చెయ్యాలనుకుంటుంది. కావ్యకి అన్యాయం చేస్తే మన కుటుంబానికి ఆ ఉసురు జన్మ జన్మలా ఉంటుంది రాజ్ అనగానే, డాడీ మీరేమీ బాధపడద్దు, మంచివారికి ఆ దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ముందు మీరు వైజాగ్కి ఫ్లైట్లో వెళ్ళండి, ఈవినింగ్ కల్లా విషయం తెలుస్తుంది అని అంటారు రాజ్. ఇక సుభాష్ వైజాగ్ రీచ్ అవుతారు. మాయ ఇంటికి వెళ్ళగానే వాళ్ళమ్మా నాన్న మాయ హైదరాబాదు వచ్చింది, కానీ అప్పటి నుండి వైజాగ్ రాలేదు. మీ దగ్గర క్షేమంగా ఉందేమోనని ఇప్పటిదాకా అనుకున్నాము. మా మాయ బాబు మీ దగ్గర లేరా అనగానే, అదేంటి మాయ బాబుని ఇచ్చి తను ఇక్కడికి వచ్చిందని చెప్పింది. అలాగే తనకి వెయ్యవలసిన డబ్బులు ప్రతి నెలా వేస్తున్నాను, మరి మాయ ఏమైనట్టు అని అడుగుతారు సుభాష్. ఒక్కసారిగా తల్లిదండ్రులు షాక్ అవుతారు. అంటే మాయని ఎవరైనా కిడ్నాప్ చేశారా? అసలు మాయకి నాకు ఆ బాబు పుట్టాడని ఆ నకిలీ మాయకి ఎలా తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు సుభాష్. ఇక మాయ అసలైన పేరెంట్స్కి ధైర్యం చెప్తారు. మాయ ఎక్కడున్నా వెతికి తీసుకుని మీకు అప్పగిస్తాను, మీరేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి సుభాష్ వైజాగ్ నుండి హైదరాబాదు బయలుదేరి వచ్చేస్తారు. ఏదో జరుగుతుంది, అసలైన మాయని ఎవరో కావాలనే కిడ్నాప్ చేసి ఇప్పుడు ఈ డూప్లికేట్ మాయని ఇంటికి వచ్చేలా చేశారు. దీని వెనకాల ఎవరో ఉన్నారు. ఇంట్లో ఉన్నది నకిలీ మాయని అందరికీ తెలిస్తే ప్రాబ్లం చాలా వరకు సాల్వ్ అవుతుంది, ఎందుకంటే అసలైన మాయ మంచిది కాబట్టి అని చెప్పి సుభాష్ తనలో తనే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య కావ్యకి సపోర్ట్ చేస్తుంది. కావ్య ఇంటి కోడలిగా ఉండాలని కోరుకుంటున్నారు, తప్పులేదు. మరి రాజ్ జీవితం ఎలా బాగుపడుతుంది? కావ్యంటే తనకి ఇష్టం లేదు కాబట్టి మాయని తల్లి చేశారు. అది ఎందుకు అత్తయ్యకి అర్థం కావటం లేదు? నాకు కావ్యకి విడాకులిచ్చి ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళాలని అనుకోవటం లేదు. కానీ భార్య ఉండగా ఇంకొక పెళ్లి చేస్తే నిజంగా రాజ్ని నన్ను ఆయన్ని ఖచ్చితంగా పోలీసులు తీసుకువెళ్తారు. లేదు, ఈ సమస్యకి పరిష్కారం లాయర్ గారిని అడగాలి అని చెప్పి మరోసారి లాయర్కి ఫోన్ చేస్తారు అపర్ణాదేవి. చెప్పండమ్మా, మీకు లాయర్ నోటీసులు కావాలంటే తీసుకుని వచ్చాను. అంటే విడాకులు కాగితాలపైన భర్తా భార్యలు సంతకాలు చేసేశారా అని అడుగుతారు. లేదు లాయర్ గారు, మొదటి భార్య విడాకులు ఇవ్వను అంటున్నారు అని అంటుంది. మరి అలా అయితే విడాకులు రావమ్మా అని అంటారు. అసలు విడాకులు రాకుండా రెండో భార్యని పెళ్లి చేయాలంటే ఏం చెయ్యాలి? మొదటి భార్య ఇష్టం లేకే రెండో అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా బాబుకి తండ్రి అయ్యారు. అలాంటప్పుడు తనకి న్యాయం చెయ్యాలి కదా అని అంటారు. అవునమ్మా, కానీ మొదటి భార్య ఉండగా రెండో భార్య తను అర్హురాలు కాదు. తనని ఒప్పించి మీరు రెండో పెళ్లి చేయొచ్చు అనగానే, ఇంతకీ ఈ కేసు ఎవరిదమ్మా, మీ ఇంట్లో ఏదైనా జరుగుతుందా అని అంటారు లాయర్ గారు. చూడండి లాయర్ గారు, డాక్టర్స్తో లాయర్లతో అబద్ధం చెప్పకూడదు అంటారు. ఇది మా ఇంటి సమస్యే. మా అబ్బాయి రాజ్కి అనుకోకుండా ఇష్టం లేని పెళ్లి జరిగింది. తను ఇష్టపడిన అమ్మాయితో తను బాబుని కన్నాడు. ఇప్పుడు మొదటి భార్యకి విడాకులు ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. కానీ తను విడాకులు ఇవ్వటం లేదు. తను ఇంట్లో ఉండి నా కొడుక్కి పెళ్లి చేయాలంటే ఏం చేయాలి అనగానే, సింపుల్ అమ్మా, ఆ భార్య అంటే రాజ్ గారి మొదటి భార్యతో మీరు ఒప్పందం కుదుర్చుకోండి. తను ఎలాగూ విడాకులు ఇవ్వనంటుంది కాబట్టి, తను ఇంట్లోనే ఉండాలని కోరుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు బాబు తల్లికి రాజునిచ్చి పెళ్లి చేయాలంటే ఖచ్చితంగా తనకు ఆమోదమే అని ఒక పేపర్ పైన సంతకం చేయమనండి. అప్పుడు తను ఇంట్లో ఉంటుంది, అలాగే రాజ్ గారికి నచ్చిన బాబు పాప కూడా ఇంట్లో ఉంటారు. అప్పుడు మీరు రాజ్కి రెండో పెళ్లి చేయొచ్చు అనగానే, సరే లాయర్ గారు, నిజంగా మంచి సొల్యూషన్ చెప్పారు, నేను అదే మాట్లాడతాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అపర్ణాదేవి. నిజం చెప్పాలంటే కావ్యకి అన్యాయం చేస్తూనే అనుకుంటూ న్యాయం చేయాలనుకున్నాను. ఇప్పుడు తను విడాకులు ఇవ్వను అంటుంది కాబట్టి ఖచ్చితంగా రాజ్కి తనకి భార్యాభర్తల బంధం ఉంటుంది. ఇటువైపు రాజ్ నచ్చిన మాయకిచ్చి పెళ్లి చేస్తే తనకి అభ్యంతరం లేదని తనే చెప్పాలి అని చెప్పి అపర్ణాదేవి హాల్లోకి వస్తుంది. ఏమైంది అపర్ణ, మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నావు అని అంటారు సుభాష్. అత్తయ్య, మామయ్య గారండి, నేను తీసుకున్న నిర్ణయానికి మీరందరూ అడ్డుకట్ట వేశారు. ఆఖరికి అత్తయ్య గారు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలైనా నన్ను ఒక్క మాట కూడా అనలేదు. కావ్య ఎప్పటికీ రాజ్ భార్యగా ఉంటుంది అని చెప్పి నాతోనే ఛాలెంజ్ విసిరారు. అలాంటి అత్తయ్య గారి మామయ్య గారి మాటని నేను కొట్టేయలేకపోతున్నాను. భార్యాభర్తల బంధం విడాకులతో పోతుంది అని చెప్పి నేను అనుకున్న ఆ నిర్ణయం కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను అని అంటారు అపర్ణాదేవి. అందరూ సంతోషపడుతూ ఉంటారు. రుద్రాని అలాగే మాయా షాక్ అయిపోతారు. ఇంతలో ధాన్యలక్ష్మి అంటుంది, చూడక్క, మీకు చెప్పేటంత దాన్ని కాదు. నా కొడుక్కి అనామిక పోలీస్ స్టేషన్లో పెట్టినా వాడి మాటకి మనమెవరం విలువ ఇవ్వకుండా అనామికని మార్చుకోమని చెప్పాము. అలాగే కావ్య నాకు నచ్చినా నచ్చకపోయినా ఈ ఇంటికి తను మంచే చేసింది. తనకు విడాకులిచ్చి బయటికి పంపించడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక స్వప్న, thanks aunty, ఎందుకంటే మా అత్తలా మీరు ఎప్పుడు స్వార్థంగా ఉండరు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. అందుకే ఈ సమస్యని మీరే పరిష్కరించారు. ఇదిగో ఇక్కడున్న మాయా రాజుని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ దానికంటే ముందు తల్లి అయి బిడ్డను కనింది. ఇప్పుడేమో నా చెల్లి పిచ్చిదానిలా దాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు తప్పు ఎవరిదని చెప్పలేం గాని ఆడవారిగా కొంచెమైనా ఆలోచించాలి. ఒకవేళ మగవాడి చేతిలో మోసపోతే మనమే కదా నష్టపోయేదని ఆలోచించాలి అనగానే, నువ్వు చెప్పక్కర్లేదు అని అంటుంది రుద్రాని. ఆపండి, మీ కొడుకు మోసం చేసినట్టు రాజ్ ఎవరిని మోసం చేయలేదు. ఆ మోసం చేశాననుకోకుండా ఈ ఇంటి పరువు కోసం తన్ని ఎక్కడో పెట్టాడు. నా చెల్లికి విడాకులు ఇవ్వనని రాజ్ మౌనంగా ఉండిపోయాడు. ఇక మీరు మాట్లాడినా వేస్టే అని అంటుంది స్వప్న. పాపం రాజ్ కావ్య ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కావ్య ఖచ్చితంగా విడాకులు ఇవ్వనని చెప్పింది కాబట్టి ఇప్పుడు నేను ఏమీ అడగటం లేదు. కానీ కావ్యనే ఒకటి అడగాలనుకుంటున్నాను. కావ్య, రాజ్కి విడాకులు ఇవ్వను అని చెప్పావు, మాటని మార్చుకోవు కదా అని అంటుంది. ఎప్పుడు మాటని మార్చుకోను, నేను విడాకులు ఇవ్వనత్తయ్యా అని అంటుంది. సరే, నీ ఇష్టాన్ని నేను కాదనను, కాదనడానికి కూడా నాకు హక్కు లేదు.
కానీ నేను రాజ్ మోసం చేసి బాబుని కని ఇంటికి తీసుకురమ్మన్నా మాయని ఏ రకంగా ఇంటికి తీసుకొచ్చావు? తనకి ఏ న్యాయం చేయాలని ఇంటికి తీసుకొచ్చావు? సాటి ఆడదానిగా నీలాగే తను కూడా రాజ్ చేతిలో మోసపోయింది. మరి తనకి అన్యాయం జరిగింది కదా, పైగా బాబు కూడా ఉన్నాడు. ఆ బాబుకి ఈ ఇంటి వారసత్వం రావాలి అంటే తనకి ఏ న్యాయం చెయ్యాలి అని అంటుంది అపర్ణాదేవి. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. రాజు కూడా ఇక కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇందిరాదేవి, అపర్ణ ఇలా కావాలనే మాట్లాడద్దు అనగానే, చూడండి అత్తయ్య, కావ్యకి మీరు న్యాయం చెయ్యాలని కావ్య వైపే ఉంటామని అంటున్నారు, తప్పులేదు. కానీ ఇక్కడున్న ఈ మాయకి తనకు పుట్టిన బాబుకి ఏ న్యాయం చేయాలనుకుంటున్నారు? ఈ కుటుంబం న్యాయం చెయ్యాలన్నా కట్టుకున్న భార్య అయిన కావ్య తన్ని ఇంటికి తీసుకొచ్చింది. నేనే తీసుకురమ్మన్నాను. మరి తన జీవితానికి న్యాయం చేసేలా కావ్య మాత్రమే చెయ్యగలదు. చెప్పు కావ్య, మాయ జీవితాన్ని ఎలా చక్కదిద్దాలనుకుంటున్నావు? ఆ బాబుకి ఏ వారసత్వం ఇవ్వాలనుకుంటున్నావు చెప్పు, నువ్వే చెప్పాలి. ఎందుకంటే నువ్వు రాజ్కి విడాకులు ఇవ్వవు కాబట్టి అనగానే, అత్తయ్య నేనేం చెప్తాను అని అంటుంది. నువ్వే చెప్పాలి. ఇప్పుడు రాజ్ చేతిలో కూడా ఏమీ లేదు. నిజం చెప్పాలి అంటే నా చేతిలో కూడా ఏమీ లేదు. ఇక్కడున్న అత్తయ్య గారు మామయ్య గారు ఎవ్వరి చేతిలోనూ ఈ సమస్యకి పరిష్కారం లేదు. నీ చేతిలోనే ఉంది. నువ్వు విడాకులు ఇవ్వవు కాబట్టి రాజ్కి మాయకి పెళ్లి చేస్తే బాగుంటుంది అని నువ్వు నీ అంతట నువ్వు ఈ పేపర్లపై సంతకం చేస్తే ఈ కుటుంబం పరువు ఎప్పటికీ పోదు. తనకి చేసిన అన్యాయానికి న్యాయం కలుగుతుంది. బాబుకి తల్లిదండ్రులు అవుతారు. నువ్వు కూడా ఈ ఇంటి కోసం ఎంతగానో కష్టపడుతున్నావు. ఎప్పటికీ పెద్ద కోడలివి, దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలివి నువ్వే అవుతావు అని అంటారు అపర్ణాదేవి. చాలా చాలా బాగా మాట్లాడారత్తయ్యా. నిజంగా మీ మాటలకి ఎవ్వరైనా కరిగిపోవాల్సిందే. నా చేతులతో నా భర్తకి విడాకులు ఇవ్వకపోయినా ఇంకొక ఆవిడతో పెళ్లి చేసేలా నేనే చెయ్యాలంటారు, అంతేనా అని అంటుంది. అంతే అంతే అని అంటుంది అపర్ణాదేవి. ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోతే చెప్పు కావ్య, ఎందుకంటే ఈ ఇంటి పరువు పోతూ ఇంట్లో ప్రతిరోజు ఆ మాయా నీకు పోటాపోటీగా ఉంటూ ఈ విషయం బయటికి వెళ్ళి దుగ్గిరాల ఇంటి పరువు పోయేదాకా నేను ఇంట్లో ఉండాలనుకోవటం లేదు. నువ్వు నన్ను ఇంటి నుండి బయటికి వెళ్తే తెలివిగా ఆపావు, కానీ ఇప్పుడు నువ్వు ఆపినా నేను ఆగను. ఈ ఇంటి పెద్ద కోడలిగా అందరి యోగక్షేమాలు నాకు కావాలి. అలా నా కుటుంబమే అవమానాలు పాలైపోతూ ఉంటే ఈ ఇంట్లో మీనమేషాలు వేసుకుని నేను కూర్చోవడంలో అర్థం లేదు. ఎందుకంటే ఇది అందరి ఇంటి సమస్యని అనుకుంటే పొరపాటు. ఇది నా కొడుక్కి, నా కోడలికి, అలాగే తను ప్రేమించిన అమ్మాయికి మధ్య ఉన్న గొడవ మాత్రమే. అందుకే నీకు అడుగుతున్నాను, రాజ్ మాయకి పెళ్లి చేయాలంటే ఈ పెళ్లికి నీ అభ్యంతరం లేదని దీని మీద సంతకం పెట్టు. లేకపోతే నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వు అని అంటారు అపర్ణాదేవి. అమ్మ కావ్య, అపర్ణ తెలివిగా నిన్ను మాయలో పడేయాలనుకుంటుంది, నువ్వు సంతకం చెయ్యొద్దు అని అంటారు ఇక అమ్మమ్మగారు. ఇక కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. మీ అమ్మగారు నాకు కండిషన్ పెట్టారు, మరి దీనికి మీ సమాధానం ఏమీ లేదా? నేను సంతకం చేస్తే మీ అమ్మగారు ఆ మాయకి మీకు పెళ్లి చేస్తాను అంటున్నారు, మరి మీరు పెళ్లి చేసుకుంటారా అని అంటుంది కావ్య. కావ్య వైపు చూస్తూ ఉంటారు. చూడండి, ఇప్పటికీ కళావతి అంటే నాకు ఇష్టం అని మీరు చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకా నేను పిచ్చి కళావతిలాగా ఈ ఇంటినే పట్టుకొని వేలాడ్డం అవసరం లేదనిపిస్తుంది. ఇప్పటికైనా నేనంటే ఇష్టమని మీ అమ్మగారికి చెప్పండి, ఇంకొక మనిషికి చోటు లేదని చెప్పండి అని అంటుంది కావ్య. పాపం అమ్మమ్మగారు, తాతగారు, సుభాష్ అలాగే ధాన్యలక్ష్మి, కళ్యాణ్, స్వప్న కావ్య వైపు బాధగా చూస్తూ ఉంటారు. రాజ్ మాత్రం, కళావతి నీకు నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు, కానీ ఈ సమయంలో నేను ఏ నిర్ణయం తీసుకోలేను. నువ్వంటే నాకు ఇష్టమని నేను చెప్తే మరి మాయతో ఎందుకు బాబుని కన్నావు? అది అబద్ధం. ఖచ్చితంగా ఆ బాబు వేరే బాబని ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు డాడీది తప్పని తేలిపోతుంది. అందుకే నేనేమీ మాట్లాడలేను, నన్ను క్షమించు కళావతి అని చెప్పి మనసులో అనుకుంటారు. అర్థమైపోయింది, నా భర్త మనసులోనే చోటు లేనప్పుడు ఈ ఇంటితో నాకు బంధం ఎంతవరకు? మీరు ఎక్కడ చెప్తే అక్కడ సంతకం చేస్తానత్తయ్యా. ఖచ్చితంగా మీ మనసుకి నచ్చినా మీ అబ్బాయికి మనసుకు నచ్చినా ఈ మాయతోనే తన పెళ్లి జరగనివ్వండి అని చెప్పి పేపర్లపై సంతకాలు చేస్తుంది కావ్య. అమ్మ కావ్య, ఏంటా నిర్ణయం అని అంటారు. చూడండి మామయ్య గారు, చిన్నవారి జీవితాలు పోయినా పెద్దవారు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదే నేను చేసింది. ఇదిగోండి అత్తయ్య, మీరు మీ అబ్బాయికి పెళ్లి చేసినా నాకు అభ్యంతరం లేదు అని చెప్పి సంతకాలు చేసి ఏడ్చుకుంటూ పైకి వెళ్ళిపోతుంది కావ్య. పాపం రాజ్ పైకి గబగబా వెళ్తూ ఉంటారు. కావ్య డోర్ను వేసేస్తుంది ముఖానే. కలవతి ఒకసారి తలుపు తీయి అని అంటారు. అయినా కావ్య రాజ్ మాటలను పట్టించుకోకుండా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.